నమస్తే, నేను మీ Nagesh Gangula. జగన్ కి దూరమయ్యారు వాళ్లిద్దరూ ఒకటయ్యారు. అవును, మీరు విన్నది వింటున్నది ఇదే. వాళ్ళిద్దరూ ఒకరి నుంచి దూరమయ్యారు, ఒకరికొకరు దగ్గరయ్యారు. ఇదే విషయాన్ని ఇంకో విధంగా కూడా చెప్పుకోవచ్చు. వాళ్ళిద్దరినీ ys Jagan దూరం చేసుకున్నాడు, ఇప్పుడు వాళ్ళిద్దరూ దగ్గర అవ్వాల్సి వచ్చింది అని. వాళ్ళిద్దరూ ఎవరో మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఒకరు రక్తం పంచుకు పుట్టిన సోదరి, ఇంకొకరు తాత రాజారెడ్డి, తండ్రి రాజశేఖర రెడ్డి నుంచి నిన్నటి వరకు జగన్మోహన్ రెడ్డిని అంటి పెట్టుకుని ఉన్న ఆత్మ బంధువు. ఇద్దరూ ఇద్దరే, ఇద్దరూ తక్కువేమీ కాదు. ఇద్దరూ జగన్మోహన్ రెడ్డికి చేసిన సహాయం తక్కువేమీ కాదు. కానీ కాలం పగబట్టిందో, వారికి గ్రహణం పట్టిందో, లేదా నరదిష్టి సోకిందో గాని ఎవరికి వారై విడిపోయి దూరమయ్యారు. ఇప్పుడప్పుడే తెలంగాణలో రాజకీయ అరంగేట్రం సరికాదు అన్నమాటను జవదాటి తెలంగాణలో అడుగుపెట్టి పార్టీ పెట్టి అబాసుపాలై అనతి కాలంలోనే కాంగ్రెస్లో విలీనం చేసేసింది. అందుకు ప్రతిగా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పగ్గాలు అందించింది కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ. ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలి హోదాలో నిర్మాణాత్మక విమర్శలు చేయాల్సిన చోట రాజకీయ ఎత్తుగడలు అవలంబించి అధికార తెలుగుదేశం పార్టీని, ఎన్డీఏ కూటమిని విమర్శల జడివానలో ముంచెత్తాల్సిన చోట వాటిని పక్కన పడేసి కేవలం తన అన్న వైఎస్ జగన్పై వ్యక్తిగత కక్షాపూరిత విమర్శలతో తన కుటుంబ ఆస్తుల గొడవలకు పరిమితమైంది ys sharmila. ఇదే క్రమంలో గత ఏడాది మే జూన్ మాసంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కడప ఎంపీగా ys sharmila బరిలోకి దిగి తన సోదరుడు వైఎస్ అవినాష్ రెడ్డి చేతిలో ఓటమి పాలైన సంగతి తెలిసిందే. ఇంకోవైపు అదే ఎన్నికల్లో వైసీపీకి కేవలం 11 స్థానాలు మాత్రమే గెలుచుకుని కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కించుకోలేదు వైఎస్ఆర్సీపీ. అదీకాక పార్టీ ఓటమి పాలవడంతో వైసీపీలోని వారంతా ఒక్కొక్కరుగా బయటకు వచ్చేశారు. అలా వచ్చిన వారిలో vijayasaireddy కూడా ఉండడం వైసీపీ శ్రేణులు జీర్ణించుకోలేని అంశం. వైసీపీ ఎంపీగా ఉన్న vijayasaireddy ఇటీవల ఆ పదవికి రాజీనామా చేయడంతో పాటు రాజకీయాలకు గుడ్ బై చెప్పారు. అనంతరం తాను వ్యవసాయం చేస్తానని ఆయన ప్రకటించారు. అరివీర భయంకరంగా కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ కేసులు పెట్టి భయపెట్టినప్పుడు కూడా చెక్కు చెదరని ధైర్యంతో జగన్మోహన్ రెడ్డి వెంటే ఉంటానని తెగేసి చెప్పి తనను నేరస్తుడని ఏ కోర్టు రుజువు చేయకపోయినా నెలల తరబడి జైల్లో ఉండాల్సిన కర్మ పట్టినప్పటికీ కూడా జగన్ చేతిని ఆయన ఏనాడు వదల్లేదు. ఇది ఒకవైపు. మరి మరోవైపు ys Jagan కూడా షర్మిల విషయంలో ప్రాధాన్యత ఇవ్వలేదేమో కానీ vijayasaireddy విషయంలో మాత్రం సరైన ప్రాధాన్యత ఇస్తూనే వచ్చారు.
పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జగన్ తర్వాత స్థానం ఆయనదేనన్నట్లు వెలుగొందిన vijayasaireddy ఇప్పుడు పార్టీ ఓడిపోయి గడ్డు పరిస్థితిలో ఉన్నప్పుడు సింపుల్గా ఎందుకు తప్పుకున్నాడు అన్నది తల పండిన రాజకీయ ఉద్దండులకు సైతం మింగుడు పడటం లేదు. ఇటీవలే రాజకీయాల నుంచి తప్పుకున్న vijayasaireddy ఈ పాటికే జగన్తో దూరం పెంచుకుని ఉన్న షర్మిలమ్మ ఇద్దరూ 3 రోజుల క్రితం 3 గంటల పాటు సమావేశం అయ్యారన్న అంశం ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశమైంది. రాజకీయంగా ప్రాధాన్యం సంతరించుకున్న భేటీ ఇది. vijayasaireddy స్వయంగా హైదరాబాద్లోని షర్మిలమ్మ నివాసం లోటస్ పాండ్కు వెళ్లి షర్మిలమ్మను కలిసి 3 గంటల పాటు చర్చించారని విశ్వసనీయ సమాచారం వార్తల రూపంలో బయటకు వచ్చింది. ఈ వార్తతో రాజకీయాల నుంచి తప్పుకున్నట్టు ప్రకటించి సంచలనం రేపిన vijayasaireddy మరో సంచలనానికి కారణమయ్యారు. ఈ భేటీలో రాజకీయాలపైనే ఎక్కువగా చర్చించినట్లు తెలిసింది. మధ్యాహ్న భోజనం కూడా అక్కడే చేశారంటే ఈ భేటీ ఎంత కీలకమో అర్థం చేసుకోవచ్చు. అలాంటిది జగన్కు షర్మిలకు మధ్య విభేదాలు కొనసాగుతున్న ప్రస్తుత తరుణంలో జగన్కు అత్యంత సన్నిహితుడైన విజయసాయి షర్మిలతో భేటీ కావడం రాజకీయ వర్గాల్లో సంచలనమే కదా. ఇలాంటి వార్త దొరికితే దాన్ని చిలువలు పలువలు చేసి కథనాల మీద కథనాలు వండి వార్చాల్సిన పచ్చ మీడియా ఎందుకు దీనికి అంత ప్రాధాన్యం ఇవ్వలేదు? ఎందుకంటే కారణం ఒక్కటే, అసలు అక్కడ జరుగుతున్న రాజకీయం ఏమిటన్నది వారికి కూడా మింగుడు పడకపోవడమే దీనికి ప్రధాన కారణం. విజయసాయి రాజకీయాల నుంచి వైదొలుగుతున్నట్టు ప్రకటించినప్పుడు షర్మిల ఆయనపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. గతంలోనూ పలుమార్లు ఆయనపై విరుచుకుపడ్డారు. వివేకానందరెడ్డి హత్య కేసులో ఇకనైనా నిజాలు బయటపెట్టాలని సూచించారు. జగన్ విశ్వసనీయత కోల్పోయారు కాబట్టే vijayasaireddy పార్టీని వీడారని విమర్శించారు. ఇంతటి కఠినమైన వ్యాఖ్యలు చేసిన నేపథ్యం కనుమరుగు కాకముందే ముందస్తు సమాచారం లేకుండా vijayasaireddy లోటస్ పాండ్కి డైరెక్ట్గా వెళ్ళగలుగుతారా? షర్మిల పిలుపు అందుకుని vijayasaireddy వెళ్లారా, లేక vijayasaireddy అభ్యర్థనను షర్మిల అంగీకరించారా అన్నది కీలక ప్రశ్న. వీరిద్దరూ భేటీ కావడం రాజకీయంగా ఎంత ప్రాధాన్యం సంతరించుకుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. vijayasaireddy వ్యక్తిగత కారణాలతో భేటీ అయ్యారు అనడం చాలా అవివేకం అవుతుంది. ఎందుకంటే వైఎస్ఆర్ కుటుంబ ఉమ్మడి ఆస్తుల లెక్కల వివరాలన్నీ vijayasaireddy గారే చూసుకునేవారు. అటు వ్యాపార పరంగా గాని ఇటు రాజకీయ పరంగా గాని ఆయనకు తెలియని అంశాలంటూ ఏమీ ఉండవు. అందుకే ఆయన జగన్మోహన్ రెడ్డికి ఆత్మబంధువు, నమ్మిన బంటు అనవచ్చు. అంతటి కీలకమైన వ్యక్తి వ్యక్తిగత కారణాలతో కలిసుంటారని కొట్టిపారేయలేం. ఇక్కడ ఎవరి ఊహాగానాలు ఎలా ఉన్నా మేధావి వర్గాలు మాత్రం ఈ సందర్భంలో vijayasaireddyని వైఎస్ జగన్మోహన్ రెడ్డి తరపున వెళ్లిన రాయబారిగానే చూస్తున్నాయి. ఈ మధ్య Sharmila కూడా జగన్ విషయంలో కొంత మెతక వైఖరి అవలంబిస్తుండడం గమనించవచ్చు. అదీగాక కాంగ్రెస్లోని సీనియర్ నాయకులు బాహాటంగానే జగన్మోహన్ రెడ్డికి అండగా ఈ మధ్య పలు కీలక వ్యాఖ్యలు చేస్తున్నారు. రఘువీరారెడ్డి, శైలజానాథ్ వంటి వారు మీడియా ముఖంగానే జగన్మోహన్ రెడ్డిని ప్రశంసిస్తున్నారు. ఇలాంటి తరుణంలో 2029లో రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ కోరుకోకుండా ఉండలేదు గనుక ఇప్పటి నుంచే జగన్ షర్మిల మధ్య సయోధ్య కుదిర్చేందుకు vijayasaireddy రాయభారం నడుపుతున్నట్లు కొందరు అభిప్రాయపడుతున్నారు. ఇక నుంచి వ్యవసాయం చేసుకుంటానన్న vijayasaireddy మాటలను ఉటంకిస్తూ ఇదే vijayasaireddy చేయబోయే వ్యవసాయం అని, vijayasaireddy వ్యవసాయం మొదలు పెట్టేశాడని కొందరు వ్యాఖ్యానిస్తున్నారు. కొద్ది రోజుల క్రితమే తన సోదరుడు ys Jagan కు vijayasaireddy అత్యంత సన్నిహితుడని, ఆయన జగన్ ఏ పని చేయమని ఆదేశిస్తే ఆ పని చేసేవారని చెప్పారు. ఆ క్రమంలో ఎవరిని తిట్టమంటే వాళ్ళని తిట్టడమే vijayasaireddy పని అని ys sharmila స్పష్టం చేశారు. అంతేగాక వైసీపీ అధినేత ys Jagan విశ్వసనీయత కోల్పోయినందునే vijayasaireddy ఆ పార్టీ నుంచి బయటకు వెళ్లిపోయారని, వైసీపీని వీడిన vijayasaireddy ఇప్పటికైనా నిజాలు చెప్పాలంటూ డిమాండ్ చేశారు షర్మిల. ఇంతవరకు vijayasaireddy చెప్పినవన్నీ అబద్ధాలేనని తనకు తెలుసునని కొన్ని రోజుల క్రితమే ఆమె వ్యాఖ్యానించారు. వైఎస్ వివేకా హత్య విషయంలో దాచిన విషయాలు సైతం బయట పెట్టాలని విజయసాయిరెడ్డిని ys sharmila గట్టిగానే డిమాండ్ చేసిన సంగతి మనకు తెలిసిందే. అలాంటి షర్మిల ఇప్పుడు vijayasaireddy స్వయంగా తన ఇంటికి వచ్చి మాట్లాడితే దాని పర్యవసానం ఎలా ఉంటుందో ఎవరికి వారు ఊహించుకుంటున్నారు. నా అనుకున్న వాళ్లను ys Jagan కాపాడుకోలేకపోతున్నారని ఆందోళన వ్యక్తం చేసిన షర్మిల వ్యాఖ్యలు చెరిగిపోకముందే ఆ మాటలను సీరియస్ గా తీసుకున్న జగన్ మొదటగా షర్మిలతో తన అనుబంధాన్ని కాపాడుకునేందుకు, అలాగే రాజకీయ లాభం పెంచుకునేందుకే జగన్ తన సన్నిహితుడు విజయసాయిరెడ్డిని ప్రయోగించాడని గుసగుసలు వినిపిస్తున్నాయి. మరి వ్యవసాయం చేస్తున్నదెవరో, చేయిస్తున్నదెవరో కాలమే సమాధానం చెప్పాలి. మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తప్పక తెలియజేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. గుర్తుంది కదా, నేను మీ Nagesh Gangula. నమస్తే.